హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పంచతులసి వల్ల ఉపయోగాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. సో పంచతులసి డెమో అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వాటర్ తీసుకొని రెండు గ్లాసులు వేయడం జరుగుతుంది. అంటే స్వచ్ఛమైన వాటర్ అన్నమాట. వాటర్ తీసుకొని రెండు గ్లాసులలో వేయడం జరుగుతుంది. మనము మన శరీరంలో ఉండేటువంటి నీటి శాతము, అదేవిధంగా మన యొక్క ప్రతి ఒక్కరూ ఈ విధంగా క్లీన్గా నీట్గా ఉండడం జరుగుతుంది. సో ప్రతిరోజు మనము బయట తిరగడం వలన, అదేవిధంగా స్మోకింగ్, డ్రింకింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి లోపల కొన్ని ఆర్గన్స్ అయితే చెడిపోవడం జరుగుతుంది. సో కానీ అలాంటి వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ వాడడం వలన మంచి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీకు డెమో అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది సో ఇక్కడ రెండు గ్లాసులలో మనము సిప్లాడిన్ వేయడం అయితే జరుగుతుంది. సో మనం బయట తిరగడము, చాలామంది స్మోకింగ్, ఆల్కహాలు అవన్నీ చేయడం ద్వారా వాళ్ళ యొక్క లోపల బ్లడ్ బ్లడ్ కానీ ఆర్గాన్స్ కానీ ఇంకా పోయి బ్లడ్ కానీ ఆర్గాన్స్ కానీ చాలా చెడిపోయి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు డెమో ఫుల్గా చూడండి, ఇంకా ఇంకా ఎక్కువ, ఓకే ఓకే. సో ఈ విధంగా చెడిపో చెడిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనము రెండు గ్లాసులలో ఇక్కడ ఇలా చేయడం జరిగింది కదా. ఇంకా పోయి దీంట్లో చాలా ఇంకా పోయి
పెట్టు, సుక్కలు పడతాయి.
ఓకే ఓకే. సో మన మనం బయట తిరిగే బిజీ ద్వారా, ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో తక్కువ ఉంది
దాన్ని కూడా పోయి, దాన్ని కూడా పోయి.
చూడండి. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన శరీరంలో కూడా మనం బయట తిరగడం వల్ల దుమ్ము ధూళి, అదేవిధంగా చాలామంది స్మోకింగ్, డ్రింకింగ్ చేయడం ద్వారా మన యొక్క ఆర్గాన్స్ అయితే ఈ విధంగా ఈ విధంగా పాడు పాడవడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు పంచతులసి వాడడం ద్వారా మన యొక్క ఆర్గాన్స్ ఎలాగా క్లీన్ అవుతాయి, మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎలా జరుగుతుంది, ఎలాగ మనకు అవుతుంది నీట్గా అనేది ఈ డెమో ద్వారా చూడడం జరుగుతుంది. సో ఒక గ్లాసులో పంచతులసి. సో సో ఫ్రెండ్స్, మనము రెండు గ్లాసులలో నుంచి ఒక గ్లాసులో పంచతులసి డ్రాప్స్ వేద్దాము. తర్వాత ఇంకొక గ్లాసులో పంచతులసి డ్రాప్స్ లేకుండా చూద్దాం అనమాట. మీ ఇష్టం ఏదో ఒక గ్లాసులో వేయండి, ఓకేనా. సో ప్రతిరోజు మనము వాటర్లో డైలీ ఒక టూ డ్రాప్స్ నీళ్లు పంచతులసి వేయడం ద్వారా మన లోపల ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఎలా నీట్ అవుతున్నాయి, క్లీన్ అవుతున్నాయి, ఫస్ట్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మన యొక్క బాడీ కూడా లోపల ఉన్నటువంటి చెడు పదార్థాలు వెళ్ళి మంచిగా పారిశుద్ధ్యంగా అవుతుంది.
క్లాప్ సూపర్.
సో ఇక్కడ చూశాను కదా ఫ్రెండ్స్, ఇది ఒకటి.
దాన్ని కూడా
సో ఇక్కడ వచ్చేసి చూడండి, క్లీన్ చేసినాను అయినాయా సేమ్.
ఇంకో గ్లాస్
సో కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరు పంచతులసి తాగాలి.
అది కూడా.
సో ఎవరికైనా కానీ హెల్త్ డిసీజెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పంచతులసి ఇంకొకటి దాంట్లో వేసాం కదా, ఇక్కడ కూడా చూడండి సో చూసారా ఫ్రెండ్స్, సో ఇది డెమో అనమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్. సో కాబట్టి మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీకు పంచతులసి అనేది ఆర్డర్ చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్ అనమాట. సో ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.